హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసండి, ఎంటికలకు ఆల్రెడీ ఒకసారి నేను గిన్నె వీడియో పెట్టాను, ఈ ఎంటికలు వాళ్ళకి ఇలా మోసం చేస్తున్నారు అని. చాలామంది ఎందుకు వాళ్ళకి పొద్దుకు కోసం వస్తున్నారు కదా, ఎందుకు అలా పెడుతున్నారు అన్నారు. కానీ మేము ఇన్ని రోజుల నుంచి దాచిపెట్టి ఎంటికలు చాలామంది ఒక గిన్నె ఏదో ఒకటి వస్తుంది అని దాచిపెట్టి ఇస్తున్నాం కదండి. వాళ్ళు ఇలా మోసం చేయడం కరెక్ట్ కదా? ఇన్ని ఎంటికలు చూశారు కదా. ఇప్పుడు మీకు ఫస్ట్ నేను ఎంటికలు చూపిస్తున్నాను వాళ్ళకి ఇవ్వకముందే. ఇప్పుడు వాళ్ళకి ఇస్తాను చూడండి. ఇన్ని ఎంటికలు ఇచ్చినప్పుడు వాళ్ళు చుట్టేసేసి సగం తీసేసుకొని గిన్నె రాదని కొన్ని ఎంటికలు పెట్టేసి చేతిలో వెళ్ళినప్పుడు మాకు ఎలా బాధ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది కదండి ఎవరికైనా. ఇలా వాళ్ళు మోసం చేయకుండా వచ్చిన వరకే ఆ ఎంటికలు వచ్చిన వరకే ఇవ్వచ్చు కదా, లేకపోతే లేదని చెప్పచ్చు కదండి. చేతికి ఎంటికలు ఇవ్వంగానే ఇలా సగం నూకేసేసి పెట్టేసేసి కొంచెం ఎంటికలు మన చేతిలో పెట్టేసేసి గిన్నెలు రావని వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, మీకు ఇప్పుడు మీకు లైవ్లోనే చూపిస్తాను. సో ఎంటికలు చూశారు కదా క్లియర్గా. ఇప్పుడు తర్వాత నేను చూసిన తర్వాత మళ్ళీ ఇన్ని వెంట్రుకలు ఉండే ఎలా ఉంటాయేమో చూడండి. నేను ఎంటికల వాళ్ళని ఇద్దరిని పిలిచానండి. ఇదిగోండి, నేను ఎంటికల వాళ్ళని పిలిచాను గిన్నెలు తీసుకుందామని.
మొహం చూపియాలి, మొహం చూపాలి.
చూసారు కదా, ఇదిగోండి ఎంటికలు.
ఎందుకంటే మాకు హైదరాబాద్ లో మా వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఊరుకో
చుట్టగాకు చుట్టి ఎంటికలు మళ్ళీ చేసావు.
చెప్తుందిలే.
అమ్మో, చాలా మంది అలాగే జుట్టేసేసి సగం నూకేసి గిన్నె లేకుండా వెళ్ళిపోతున్నారు కదా ఎంటికల వాళ్ళకి పిలిచిన వాళ్ళకి అందరికి.
ఎట్ట
మరి ఎవరిని నమ్మడానికి లేదు కదా మరి వచ్చిన వారికి
కూడా పెడతా. ఇచ్చావా? ఎవరికైనా ఇచ్చావా?
ఎవరికి ఇలా ఇదిగో గిన్నెలు అవన్నీ అలా చేసేసి చుట్టే కాస్తున్నావు.
మరి మొక్క
తెల్లటికలో ఉన్నాయి కానీ వాళ్ళు
అలా చుట్టేస్తే మళ్ళీ నాకు గిన్నెలు
వాళ్ళ
ఇదిగో చూసారు కదా
పాకెట్ సొంత
ఇదిగో రాకేష్ గారు, ఆ యాంటీ మా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు.
ఎంటికలకి ఇలా చుట్టేస్తున్నావు కదా. అలా చుట్టగాకు, అలా చుడితే మళ్ళీ ఇన్ని అవుతాయి కదా.
ఆత్మ పిల్ల మమ్మాయ
రాకేష్ పిల్ల, ఆ పిల్ల
ఇలా కాటా వేస్తున్నారండి చూడండి.
రాగి చిన్న యాగేసి కదమ్మా.
మనుషులను బట్టి చెప్పుకుంటారు.
నన్ను తీసావనుకో అస్సలు అమ్మా.
ఏంటి అసలు ఎంటికలు ఎన్ని ఉన్నా కొన్ని అయ్యి అవి ఎంటికలు ఇంకోటి ఇంకోటి ఏమైనా అయితే అనుకోవచ్చు.
మరి కొన్నాయిగా.
ఆడ పెళ్ళిళ్ళకు కూడా అమ్ముకుంటారమ్మా.
అసలు గిన్నెలు అసలు చూసావుగా, ఎంటికలు చూసి మాట్లాడు, మళ్ళీ పిలుస్తున్నావు చూడుతున్నావు
నేను చెప్పుకునేది చాలా భారీ ఉంటుందమ్మా.
ఇంక నేను చూడతా, ఇంక నేను చూడతా,
ఎందుకు?
పెద్దది
అసలు ఎన్ని ఎంటికలు చూడు,
ఇంక నేను చూడతానే ఉంటా.
పెద్దది
అలా చుడితే మాకు ఎంటికలు కొన్ని పోతాయి కదా, పోతాయి చూడ.
నన్ను కూడా ఉంచుకుంటావా? నన్ను కూడా ఉంచుకుంటా.
అలా చుట్టిస్తే మొత్తం సగం నువ్వు వద్దు ప్లీజ్ వచ్చి ఇచ్చేసేయి, ఎందుకంటే మీరు ఇవ్వరు చేయరు నాకు గిన్నెలు.
ఎందుకు ఇయ్యరు నీకు?
ఏంది మరి ఎంటిగా ఎన్నిసార్లు ఇప్పుడు జుట్టింది చూడు, ఎంత ముద్ద చేసింది
చెప్పు, వెళ్ళాలి.
వెళ్ళాలి.
చూడు. అసలు ఎంటికలు మరి గిన్నె ఇవ్వచ్చుగా,
ఏ గిన్నె?
ఏ గిన్నె ఇస్తారు? అదా
బాగుంది, బొరువు చూసుకో అమ్మా.
ఇప్పుడు సత్యలో.
చూడు అసలు ఆ ఎంటికలు ఎన్ని ఉన్నాయి, నువ్వు గిన్నె ఏది ఇస్తున్నావు చూడు. అయ్యేమో అవి చూపించి మళ్ళీ ఈ గిండి ఈ గిన్నెలు అంటుంది.
ఇంకేం కావాలమ్మా నీకు? ఏం కావాలమ్మా?
ఏం కావాలేంటి
చూసుకోమ్మా.
ఆ ఎంటికలకి ఏం గిన్నె వస్తుంది?
నువ్వు దాన్ని.
నాకు గిన్నె వస్తుంది, మీరు చెప్తారా ఎంటికలకి రాదా?
నువ్వు మొఖం తీసేస్తా.
నా ఎంటికలు గిన్నె సగం నూకేస్తున్నారు మీరు.
తీసుకోరా.
అదా
చేసే వాళ్ళు ఉంటారు లెక్క.
చేసే వాళ్ళు ఏంది, వందల మంది ఉన్నారు, అందరు అదే పని. ఎంటికలు ఇస్తామా చుట్టేస్తారా, మొత్తం తీసేసుకుంటున్నారు. మళ్ళీ గిన్నెలు ఏమి రావని చెప్పి ఇలా తీసేసుకుంటా ఉంటారు.
ఇప్పుడు మేము పట్టుకో, ఏదో ఒకటి తీసుకో.
ఇప్పుడు వస్తాయా రావా?
నీ అకౌంట్కి ఏమొచ్చింది?
ఇప్పుడు ఆ గిన్నెలు ఏమి రావా నాకు?
మీరు ఎప్పుడు తీసుకోలేదుగా.
ఏంటది మరి అసలు అన్ని ఎంటికలకి మరీ దారుణంగా చెప్తుంటే నేనేం చెప్పేది? చూశారు కదా, అన్ని ఎంటికలు ఇస్తే చుట్టేసేసి ఎలా చేశారు, ఎన్నిసార్లు చుడతారు అంటే అండి, మన మాటల్లో పెట్టేసేసి గిన్నె ఎంటికలన్నీ తీసేసుకుంటారు. తీసేసుకొని ఏమి గిన్నె రాదు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం ఎంత చూస్తే ఎంత గమనిస్తున్నా కూడా వాళ్ళు ఎలా తీస్తారేమో తెలియదు కానివ్వండి, అలా ఏలుకు చుట్టేసేసేసి ఎంటికలన్నీ తీసేస్తారు. వాళ్ళ మీద నిందలు వేయాలని కాదండి, కానీ వచ్చిన దానికి ఇప్పుడు ఎన్ని ఎంటికలు ఇచ్చాం కదా, వచ్చిన వరకే ఆ గిన్నె చిన్న గిన్నె అయినా సరే ఏదో ఒకటి ఇచ్చేసి వెళ్తే అదో హ్యాపీ. చూసారు కదా, ఇప్పుడు ఈ ఎంటికలకి ఏమీ రావని వెళ్ళిపోయారు. సో మీకు చూపించడానికి కోసం ఆల్రెడీ అంతకుముందు నేను వీడియో పెడితే ఎందుకండి వాళ్ళకి ఇలా చెప్తున్నారు అది ఇది, వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసం వచ్చారు అని అన్నారు. అందరు బతుకు తెరువు కోసమేనండి, ఏదో ఒకటి మనకు కూడా ఏదో ఒకటి చిన్న గిన్నె వస్తుంది అన్నట్టుగా చేసుకుంటా ఉంటారు, దాచిపెట్టి పడేసేయి కాదన్నట్లేదు. కానీ ఇన్ని రోజులు అలా పెట్టినప్పుడు అలా అలా చేయటం కరెక్ట్ కాదు కదండి. మీకు ఎలా ఎంతవరకు కరెక్టో కూడా ఇలా చాలామంది అండి బాధపడతానే చాలామందికి ఇలాగే మోసం చేస్తారు. అసలు తొంభై తొంభై ఐదు శాతం అసలు అందరూ మోసం చేసేవాళ్ళేనండి. అందరూ ఎంటికలన్నీ దొబ్బేసేసి కొంచెం చేతిలో పెట్టేసేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో చూశారు కదా ఇవాళ వీడియో అండి, అందుకని మీకు తెలియడానికి ఈ వీడియో అయితే చేశానండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తానే ఉంటా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుద్దండి. వెంట్రుకలతో కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఇచ్చుకోండి. మీరు ఇచ్చేటప్పుడు కొంచెం తెలిసిన వాళ్ళు అలా అందరూ చేస్తా చేసేవాళ్ళేనండి, ఎవ్వరు అందరూ ఆ మాటే అనేవాళ్ళు, మేము చేయము అందరూ అలా చేస్తారు అని. So thank you.